Tirumala కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. పద్నాలుగు కోట్ల మంది హిందువులకు తిరుమల అనేది ఆధ్యాత్మిక రాజధానిగా పిలుస్తుంటారు. ఇలాంటి తిరుమల క్షేత్రంలో లడ్డూలో తిరుమల స్వామివారికి సమర్పించే లడ్డూలో వినియోగించిన నెయ్యిలో జంతువుల అవశేషాలు, జంతువుల కొవ్వును వినియోగించారని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన నేపథ్యంలో దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద స్థాయి చర్చ అయితే నడిచింది. స్వామివారికి సమర్పించే లడ్డూలోనే ఇలాంటి ఘటన చోటు చేసుకోవడంపై రాజకీయ కోణాలైతే పెద్ద ఎత్తున ఒకరిపై ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుని తారాస్థాయికి చేరిన పరిస్థితి అయితే నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో టీటీడీ పలుమార్లు ప్రెస్ మీట్లు నిర్వహించి ఒక సంబంధ ఒక నెయ్యికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే వెల్లడించింది. గతంలో తమిళనాడుకి చెందిన కాంట్రాక్టర్ ఏ ఎవరైతే ఏఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించిన కాంట్రాక్టర్ ఉన్నారో వారు దీనికి ఏదైతే నెయ్యిని సప్లై చేశారో ఆ నెయ్యిలో ఎలాంటి నెయ్యిలో జంతువుల అవశేషాలు వారు అందించారని చెప్పి ఒక వాదన అయితే వినిపించారు. దీనిపై టీటీడీ ఈవో ఇచ్చిన ఫిర్యాదు మేరకు తమిళనాడు రాష్ట్రంలో ఢిల్లీకి చెందిన ఫుడ్ కమిషన్ ఫుడ్ కమిషన్కి సంబంధించిన సభ్యులు అక్కడ తనిఖీలు నిర్వహించి ఎలాంటి ఘటనలు జరగకుండా అక్కడ డైరీలోని పలు నమూనాలను సేకరించి టెస్టింగ్కి అయితే పంపించారు. ఈ నేపథ్యంలో టీటీడీ భక్తులకు గత భక్తులకు టీటీడీలో జరిగిన అపవృత్తాన్ని టీటీడీలో ప్రక్షాళన చేసేందుకు, ప్రాయశ్చిత్తం చేసేందుకు టీటీడీ చర్యలు అయితే తీసుకుంది. ఇందులో భాగంగా ఇటీవల టీటీడీ ఈవో ఆగమ సలహా మండలి సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఒక ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్తలు ఉంటాయని చెప్పి టీటీడీ ఈవో ఆగమ సలహా సభ్యులతో సమావేశం అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకుని నిన్నైతే ప్రకటించారు. తిరుమలలో ఇటీవల ఆగస్టు పదహైదు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు అయితే జరిగాయి. ఆ పవిత్రోత్సవాల్లో మూడు రోజులు పవిత్ర ప్రతిష్ట, పవిత్ర సమర్పణ, పవిత్ర వితరణ, పూర్ణాహుతి అనేది చాలా కీలకంగా ఉంటాయి. తిరుమల వైఖానసగా వైఖానస ఆగమ ఆగమంలో ఈ క్రతువులు అనేటివి చాలా ముఖ్యంగా పిలుస్తుంటారు. ఏదైతే పవిత్రోత్సవాల్లో ఆలయంలో ఏదైనా తెలిసి తెలియకుండా అర్చకుల వల్ల కానీ, భక్తుల వల్ల కానీ, ఉద్యోగుల వల్ల కానీ తెలిసి తెలియక జరిగే తప్పులను, దోషాలను నివారించేందుకు పవిత్రోత్సవాలు అయితే నిర్వహిస్తుంటారు. ఈ పవిత్రోత్సవాలు August నెలలో జరగడంతో ఘటన అనేది జూలై నెలలో జరిగింది. ఈ ఘటనకు పవిత్రోత్సవాలకు ఒక నెల గ్యాప్ ఉండడంతో పవిత్రోత్సవాల కారణంగా ఆలయంలో జరిగిన ఏదైతే లడ్డూలో వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు వినియోగించారన్నారో అది ప్రాయశ్చిత్తమైందని చెప్పి ఆగమ సలహా సభ్యులు ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. ఆ తర్వాత భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో భక్తులకు సంబంధించిన భక్తులకు సంబంధించిన అంశంలో చాలా కీలకంగా తీసుకుంటూ భక్తులను భయభ్రాంతుల నుంచి భక్తులకు సంబంధించిన ఆందోళనను తొలగించడానికి టీటీడీ శాంతి హోమాన్ని నిర్వహిస్తుంది. తిరుమల ఆలయంలో సోమవారం ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శాంతి హోమాన్ని పూర్తి స్థాయిలో నిర్వహించారు. పూర్తి ఆగమ ఆలయంలోని బంగారు బావి పక్కన ఉన్న యాగశాలలో ఇందుకు సంబంధించి మూడు హోమగుండాలను ఏర్పాటు చేశారు. ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ సలహాదారులతో పాటు టీటీడీ అధికారులు, జియంగారుల పర్యవేక్షణలో ఈ హోమం అయితే జరిగింది. ఆలయంలోని సంపంగి ప్రాకారం బయట ఉన్న యాగశాలతో పాటు బూందీపోటు, వంటశాల, ఇతర అన్నప్రసాదాలు తయారు చేసే ప్రాంతాలలో పంచగవ్య ప్రోక్షణ అయితే చేశారు. పంచగవ్యాలు అనగానే గోవు పాలు, పెరుగు, పేడ, గోవు పంచితం ఇవన్నింటినీ కలగలిపిన మిశ్రమాన్ని కలగలిపి ఒక దర్భని అంటించి మొత్తం ఆలయం అంతా పొగతో పొగ ముందు వెళ్తుండగా వెనకాల పంచగవ్య ఉత్పత్తులను ఆలయం పోర్టులో మొత్తం చల్లుతూ ప్రోక్షణ అయితే చేశారు. ఆ తర్వాత హోమం ఏదైతే శాంతి హోమం నిర్వహించారో శాంతి హోమానికి సంబంధించిన హోమము శాంతి హోమానికి సంబంధించిన పూర్ణాహుతి నిర్వహించి ఆ తర్వాత శాంతి హోమానికి హారతి నైవేద్యం అయితే సమర్పించారు. ఇది పూర్తి స్థాయిలో భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో భక్తులకు దోషాలను తొలగాయి అని చెప్పి సూచించడానికి, భక్తుల్లో ధైర్యం కల్పించడానికి ఇదొక కీలక నిర్ణయం అని చెప్పి భక్తులు ధైర్యంగా ఉండాలని చెప్పి టీటీడీ అయితే సూచిస్తుంది.
కానీ కానీ మా కానీ నీవే లేట్, వాళ్ళంతా పోతున్నారు. ముందు లడ్డు కౌంటర్, లడ్డు కౌంటర్ ముందు కౌంటర్లో
లడ్డు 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 పెన్ లడ్డు పెన్ ఇంకా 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 చెప్తారు మన.
దారి దారి.
సార్ సార్ స్వామి స్వామి ఏడ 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 మీరు లేకండి స్వామి, మీరు లేకండి, మీరు లేకండి. ఉండు, వెనక్కి. స్వామి ఇటు, స్వామి ఇటు, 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 ఇటు. స్వామి, స్వామి. చేసుకున్నాను.
ఏ పైకైనా
అట్లా ఉంది. ఒక్క నిమిషం, ఒకసారి ఇక్కడ ఆడ ఆడండి. అట్ట ఫోకస్ అవుతుంది ఇదే. మీరు లేకండి స్వామి, వాళ్ళు సైడ్కి వెళ్ళిపోండి, ఇటు సైడ్కి రండి, అక్కడ బోటు కనిపించలే. స్వామి రా స్వామి, రండి, ఇట్లా వచ్చేసండి.
వచ్చేయండి, వచ్చే వేసుకుంటాను సార్ వాటిని.
జస్ట్ అక్కడ అక్కడ ఆడ ఆడు ఆడు అక్కడ అక్కడ సెకండ్ అక్కడ వేసాను. సంప్రక్షణ చేసి సంప్రక్షణ చేసేసాను.
రియాక్షన్. ఓకే.
ఒక సెకండ్ ఉంది సార్ మేడం, అక్కడ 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 సరేనా? చూడొద్దు, అట్లా చేయండి.
నీళ్ళు నీళ్ళు
ఆడు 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 ఇటు సైడ్ స్వామి, సుదర్శన స్వామి.
మళ్ళా రావాలరా.